కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పని బట్టి వచ్చిండురా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పని పట్టి వచ్చిండురా. స్వయంవరానికి పోయిండురా, ఆ సీతమ్మను మనువాడిండురా. స్వయంవరానికి పోయిండురా, ఆ సీతమ్మను మనువాడిండురా. కైకమ్మ వాట విని దశరథుడు ఆ కర్వోన్ని కడివికి బొమ్మండు. కైకమ్మ మాట విని దశరథుడు ఆ కర్రోన్ని అడవికి బొమ్మండురా. కుర్రో కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పని బట్టి వచ్చిండురా. సీతమ్మ లచ్చయ్యతో గూడిరా, వాడు కారడవికే పోయినాడంటారా. సీతమ్మ లచ్చయ్యతో గూడిరా, వాడు కారడవికే పోయినాడంటారా. తప్పు చేసిన రక్కసిని వాడు ముక్కు చెవులు కోయించిండురా. తప్పు చేసిన రక్కసిని వాడు ముక్కు చెవులు గోయించిండురా. కోపగించిన రక్కసుడే ఆ సీతమ్మను ఎత్తుకెళ్ళిండురా. కోపగించిన రక్కసుడే ఆ సీతమ్మను ఎత్తుకెళ్ళిండురా. సీతమ్మ జడకై కర్రోడురా, వాడు అడవుల వెంట తిరిగిండురా. సీతమ్మ జడకై కర్రోడురా, ఆ అడవుల వెంట తిరిగిండురా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పనిబట్టి వచ్చిండురా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పనిబట్టి వచ్చిండురా. వానర తగువును తీర్చిండురా, వాడు వానర తగువును తీర్చిండురా, ఆ వానరులతో జతగట్టిండురా. వానర తగువును తీర్చిండురా, ఆ వానరులతో జతగట్టిండురా. వాడు వానరములతో గూడిండురా, ఆ లంక పైన యుద్ధం చేసిండురా. వాడు వానరములతో గూడిండురా, ఆ లంక పైన యుద్ధం చేసిండురా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పని బట్టి వచ్చిండురా.
ఆ రక్కసున్ని దునుమాడిండురా, ఆ సీతమ్మను చేబట్టిండురా. ఆ రక్కసున్ని దుని మాడిండురా, ఆ సీతమ్మను చేబట్టిండురా. ఆ సీతమ్మ లచ్చయ్యతో గూడిరా వాడు అయోధ్య నగరం చేరిండురా. ఆ సీతమ్మ లచ్చయ్యతో గూడిరా వాడు అయోధ్య నగరం చేరిండు. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. కర్రోడు రామయ్య వాడంటారా, వాడు కౌసల్య ముద్దుల కొడుకంటారా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పని బట్టి వచ్చిండురా. గురువెంట అడవికి పోయిండురా, ఆ రక్కసుల పని బట్టి వచ్చిండురా.